హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈరోజు నేను బియ్యం పిండి కుడుములు చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం యాడ్ చేశానండి. బెల్లం కరగడానికి సరిపడా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. స్లో ఫ్లేమ్లోనే బెల్లం కరిగించుకుంటున్నానండి. బెల్లం కరుగుతుంది ఇక్కడ. ఇందులోకి నేను two spoons dry coconut powder add చేశానండి. పచ్చి కొబ్బరి ఉన్న వాళ్ళు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. యాలుక్కాయలు షుగర్ పౌడర్ ఒక రెండు స్పూన్లు యాడ్ చేశానండి. టూ టేబుల్ స్పూన్స్ గీ కూడా యాడ్ చేశానండి. బాగుంటుంది, పిండి సాఫ్ట్గా ఉంటుంది మనం ఇలా వేసుకోవడం వల్ల. బెల్లం కరిగిందండి. నేను ఒక కప్పు బియ్యం పిండిని వాడుతున్నానండి. స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకున్న దగ్గర నుండి బియ్యం పిండి వేసుకున్న దగ్గర నుండి ఫాస్ట్గా కలుపుకోవాలండి. బియ్యం పిండి ఉండకట్టకుండా వెంటనే ఉడికిపోతుందండి. టూ మినిట్స్లోనే స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నాను నేను. పాకం అంతా సరిపోతుందండి. పాకం సరిపోయకపోయినా పర్లేదండి, ఉండవకపోయినా పర్లేదు. కొంచెం గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకొని అయినా చేసుకోవచ్చు మనం. ఒక రెండు సార్లు గోరువెచ్చని నీళ్ళు చిలకరించుకుంటే సరిపోతుందండి మనం తీసుకున్న పిండికి. బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండిని. గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. స్టవ్ మీద నుండి ప్యాన్ దింపేసి చల్లగా అయిపోయినాక బాగా చేత్తో బాగా కలుపుకోవాలండి. బాగా సాఫ్ట్గా అయ్యేదాకా కలపాలి పిండిని. వెంటనే అయిపోతుందండి. నెక్స్ట్ నేను ఇందులోకి ఇంకొక టూ స్పూన్స్ గీ యాడ్ చేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుందండి. కుడుము చేసినప్పుడు కూడా మనం క్రాక్స్ రాకుండా ఉంటాయి. పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. కుడుములు చేసుకోవడానికి పిండి సాఫ్ట్గా ఉంటే క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా బాగుంటాయండి, పగలకుండా ఉంటుంది కుడుము. పిండిని కలిపేసుకున్నానండి. ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కలుపుకున్నాను పిండిని. చాలా సాఫ్ట్గా ఉందండి నా పిండి. ఇలా చిన్న చిన్న బౌల్స్గా తీసుకొని చేత్తోనే ఒత్తుకుంటూ చేసుకోవాలండి కుడుముని. చిన్న సన్నగా ఇష్టపడే వాళ్ళు సన్నగా, కొంచెం మందంగా చేసుకుంటున్నానండి. కుడుములు కొంచెం మందంగా ఉంటే బాగుంటాయి. ఇక్కడ చూడొచ్చండి, క్రాక్స్ రాకుండా నేను సైడ్స్లో చేత్తో నొక్కుతున్నానండి. ఒకవేళ వచ్చినా కానీ పిండిలో కలిసిపోతాయండి అవి. ఇలా నొక్కడం వల్ల, జెంటిల్గా ప్రెస్ చేయడం వల్ల అండి. అంతా నొక్కేసినాక లాస్ట్లో రౌండ్గా చేత్తో అనుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ నెయ్యి రాసాం కాబట్టి మనకి చేతికి అతుక్కోదండి. మనం స్టీమర్లో పెట్టినప్పుడు కూడా ఏమీ ప్లేట్కి ఆయిల్ రాయని అవసరం లేదు. ఇలా స్లోగా అన్నీ చేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను అన్నీ ఇలా చేసి పెట్టుకున్నానండి. నేను ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. స్టీమ్ పెట్టుకోవడానికి ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటున్నానండి. ఒక్కొక్కటిగా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఒకదానికొకటి అంటకుండా ఇలా పెట్టుకోవాలండి. ఇడ్లీ పాత్రలో హోల్స్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేలా పెట్టుకోవాలండి. సేమ్ సైడ్ హోల్స్ ఉండేలా పెట్టుకుంటే ఆవిరి పట్టేస్తాయి కుడుములు. ఆపోజిట్లో ఉండాలి, స్టీమ్ పట్టకుండా ఉండాలంటే. అన్నిటినీ పెట్టేసుకున్నానండి నేను. ఇక్కడ మీరు చూడొచ్చు. ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నానండి.
మనం కుడుము ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం చేతికి టచ్ చేస్తే పిండి అతుక్కోకుండా ఇలా ఉంటుందండి. కుడుములు రెడీ అయిపోయాయండి. పిండి కుడుములు రెడీ అండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.